హాయ్ అండి, welcome to VAMIKA SAREES. మనకు వచ్చినటువంటి న్యూ కలెక్షన్ ఆఫ్ శారీస్ స్టాక్లో నుంచి ఈరోజు ఫస్ట్ వీడియో అండి. ఇదిగోండి, ఇది బెనారస్, ప్యూర్ బెనారస్ శారీస్ అండి. శారీ అయితే చూడటానికి సూపర్ లుక్లో ఉంది. ఇదిగోండి, మంచి లీఫ్ డిజైన్. లీఫ్ డిజైన్ చూసారు అసలు ఎంత షైనింగ్గా మెరుస్తూ ఉందో. విత్ కొండలంచు కూడా వచ్చింది. శారీ మొత్తం కూడా ఇట్లాగా జరీ లైన్స్ అయితే వచ్చినాయండి. సూపర్ లుక్లో ఉందండి, మంచి షైనింగ్ తోటి లైట్ వెయిట్లో ఉంది శారీ, చాలా స్మూత్గా ఉంది. పైన కూడా మీకు కొండలంచు అయితే వచ్చిందండి, రెండో బార్డరు. చూడండి, అసలు శారీ అయితే చాలా చాలా స్మూత్గాను చాలా చాలా మంచి ఆఫర్ ప్రైస్లో ఉంది. బయట మార్కెట్లో మీకు 1200 రూపీస్ అమ్మేటటువంటి ఈ శారీ ఓన్లీ 899 రూపీస్ అండి. 899 రూపీస్ ఓన్లీ. చూడండి, ఇది పళ్ళు అండి. పళ్ళు చూసారా ఎంత బాగుందో, మంచి షైనింగు విత్ జరీ లైన్స్ తోటి సూపర్ అంటే సూపర్గా ఉందండి. విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా వచ్చినాయండి. ఇదిగోండి, ఇప్పుడు బ్లౌజ్ చూస్తున్నాం చూడండి. బ్లౌజ్లో అయితే ఫుల్ చెక్స్ జరీ లైన్స్ అయితే వచ్చినాయండి. చెక్స్ అయితే వచ్చినాయి చూడండి, అసలు ఎంత బాగుందంటే బ్లౌజ్ కూడా చాలా బాగుంది. కొంచెం మాకు సపోర్ట్ చేయండి, మీకు బెస్ట్ కలెక్షన్ ఆఫ్ శారీస్ చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తామండి. ఇదిగోండి, ఇది పింక్ కలర్ అండి. మనకు టోటల్ 4 అవైలబుల్గా ఉన్నాయండి. 4 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇది పెసరపచ్చ కలరు. శారీస్ అయితే సూపర్గా స్మూత్గాను లైట్ వెయిట్లో చాలా చాలా బాగున్నాయి. ఓన్లీ 899 రూపీస్ అండి. ఇదిగోండి, మనకి లక్స్ గ్రీన్లో ఇంకొక పీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. 2 పీసెస్ అండి. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. ఓన్లీ 899 రూపీస్ అండి. డైలీ అప్డేటెడ్ వీడియోస్తో కొత్త స్టాక్తో మీ ముందుకు వస్తూ ఉంటామండి. వీడియో చూసినందుకు thanks అండి. Thank you very much.